మేము ప్రకృతి వ్యవసాయం మొదలెట్టినప్పుడు చుట్టుపక్కల రైతులందరూ ఎందుకు వచ్చిన వ్యవసాయం, నువ్వు గింజలు కాదు కదా గడ్డి కూడా తీసుకెళ్ళావు అనేవారు. కానీ ఇప్పుడు వారు మేము ఏదైతే ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తాం వాళ్ళు వచ్చి చూసి మేము కూడా ఇవే పద్ధతిలో అవలంబిస్తామనే కాడికి ఇప్పటికీ మార్పు వచ్చింది. అది చాలా సంతోషంగా ఉంది.
ప్రకృతి రైతులు అనుసరిస్తున్న పిఎండిఎస్, ఆర్డీఎస్ పంటలు సాగుకు అనుకూలంగా మారాయి. ఈ పంటల సేద్యంతో నేలలో పోషకాల శాతం పెరగడమే కాకుండా విత్తనోత్పత్తికి ఆస్కారం కలుగుతోంది. ఇలాంటి ప్రయోజనాలు పొందుతున్న రైతాంగం తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధిస్తున్నారు. రైతు సింగులూరి రామ్మోహన్ రావు పదేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న రెండున్నర ఎకరాల్లో వరితో పాటు కూరగాయలు పండిస్తున్నారు. ఈ క్రమంలో ఖరీఫ్ అనంతరం సాగు భూమి ఖాళీ లేకుండా ఆర్డీఎస్ పంటలకు శ్రీకారం చుట్టారు.
సింగులూరు రామ్మోహన్ రావు, యాదవోలు గ్రామం, దేవరాపల్లి మండలం, తూర్పు గోదావరి జిల్లా. నేను ఎయిత్ క్లాస్ వరకు చదువుకున్నాను. మా నాన్నగారు వ్యవసాయం చేసేవారు. మా నాన్నగారితో పాటు నేను వ్యవసాయ పనులు నేర్చుకున్నాను. పూర్వం మేము పది ఎకరాలు వ్యవసాయం చేసేవాళ్ళము. పది ఎకరాల్లో కొంత వరి చేసేవాళ్ళం, కొంత మిరప తోట, కొంత నిమ్మ తోట మేము వ్యవసాయంగా చేసేవాళ్ళం. అప్పుడు మేము రసాయన పద్ధతిలోనే వ్యవసాయం పండించేవాళ్ళం. రసాయనాలు, పురుగు మందులు వాడటం వల్ల పంటకి పెట్టుబడి ఎక్కువయ్యి మనకి వచ్చిన ఆదాయంలో ఖర్చు పోను మిగులు తక్కువ ఉండేది. రెండు వేల పద్నాలుగు నుండి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోకి మారాము. రెండున్నర ఎకరాలు వరి వ్యవసాయం చేస్తున్నాము. అలాగే ఒక రెండు సంవత్సరాలు బట్టి ఒక అరెకరం కూరగాయల మొక్కలు కూడా వీటితో పాటు పెంచుకుంటున్నాం.
దీనిలో భాగంగా ముందుగా సాగు చేసే భూమిని దుక్కి చేసి వాటిలో నూనె గింజలు, అపరాలతో పాటు చిరుధాన్యాలు నాటుకున్నారు. ఈ పంటలకు అవసరాన్ని బట్టి పోషకాలు, కషాయాలు అందించారు.
మేము రెండు వేల పద్నాలుగు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పటికీను అప్పుడు మాకు జీలుగు కానీ జనుము కానీ జల్లే విధానం ఉండేది, అది కూడా మేము చేసేవాళ్ళం. రెండు వేల ఇరవైలో ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చినప్పటి నుంచి మాకు ఈ పిఎండిఎస్ అప్పట్లో తొమ్మిది రకాల విత్తనాలు ఇచ్చి చల్లండి, ఇందులో రిజల్ట్స్ బాగుంటుందంటే ఒక రకం చల్లితే ఒక రకమైన పోషకాలు భూమికి అంతాయి. ఈ తొమ్మిది రకాలు చల్లటం వల్ల తొమ్మిది రకాల పోషకాలు భూమికి అంది భూమి సారవంతం అవుతుందని చెప్పారు. తర్వాత ఒక రెండు సంవత్సరాలు బట్టి ముప్పై రకాల గైడ్లైన్స్ ఇచ్చారు. ముప్పై రకాలు కూడా మేము చల్లి అవి మనం భూమిలో ఖరీదు ఉండటం వల్ల భూమి గుల్లబారింది.
పంట పెరిగిన తర్వాత దీని నుంచి పశుగ్రాసం సేకరించి పశువులకు మేతగా అందిస్తున్నారు. మిగిలిన పంటల నుంచి విత్తనోత్పత్తి చేపట్టారు. ఈ విత్తనాలను పిఎండిఎస్ పంటల్లో వేసుకునేందుకు ప్రణాళికలు చేసుకున్నారు.
ఇప్పుడు ఇందులో వచ్చిన విత్తనాలన్నింటినీ కూడా మేము పిఎండిఎస్ విత్తనాలుగా మార్చి మనకి పంటకు ముందు మళ్ళీ నవధాన్యాల సాగులో భాగంగా వీటిని మేము వాటిని ఉపయోగిస్తాము. కొంత మేము అవసరానికి తీసుకుంటాం. ఇక మిగిలిన వాటిని చుట్టుపక్కల రైతులకి ఇందులో ఉన్న విశిష్టత చెప్పి అమ్మదలుచుకున్నాం. వారితో కూడా ఈ పిఎండిఎస్ వేయమని చెప్పదలుచుకున్నాం.
ఐదేళ్లుగా పిఎండిఎస్తో పాటు ఆర్డీఎస్ పంటలు వేయడం వల్ల భూస్థితిలో మార్పులు చోటు చేసుకున్నాయి. గతంతో పోలిస్తే నేల గుల్లబారి తేమ శాతం పెరుగుతూ వస్తోంది. అదేవిధంగా చీడపీడలు సైతం దూరమయ్యాయి. దీనికి అదనంగా కలుపు తీవ్రత తగ్గుముఖం పట్టింది. భూమిలో నిల్వ సామర్థ్యం పెరిగి నీటి అవసరత తగ్గుతూ వస్తోంది.
మనకి కంటికి కనపడిన బ్యాక్టీరియా ఎంతో భూమిలో డెవలప్ అవుతుంది. కంటికి కనపడే వానపాములు కూడా వాటి శాతం భూమిలో గమనించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు బట్టి మాకు భూమిలో తేమ శాతం పెరగడం వల్ల నీరు ఎక్కువ పెట్టే అవసరం లేకుండా తక్కువ తడులతోటే మాకు ఈ పంట ఏపుగా రావడం జరుగుతుంది. ఇదే వరి పొలంలో కెమికల్గా చేసిన రైతులకి ఈ ప్రకృతి వ్యవసాయ సాగులో చేసిన మాకు తేడా ఏమంటే, గతంలో పదిహేను బస్తాలు దిగుబడి వచ్చినప్పుడు వాళ్ళు మెజారిటీలో ఉండేవారు. కానీ ఇప్పుడు ఇరవై ఏడు బస్తాలు దిగుబడి వస్తుంది. మాకు రేటు బస్తాకి మూడు వేల రూపాయలు వస్తుంది. వారికి ఇవాళ కూడా పద్దెనిమిది వందలే ఉంది. గతంలో మాకు పదిహేను బస్తాలు దిగుబడి వచ్చినప్పుడు పక్కన రసాయనంగా చేసే రైతులు మమ్మల్ని హేళన చేసేవారు.
దిగుబడి తక్కువ వస్తుంది, మీకు ఏం మిగులుతుందని. కానీ మేము ఓర్చుకుని ఇదే పద్ధతులు కంటిన్యూ చేసినప్పుడు ఈ పిఎండిఎస్ జల్లటం ద్వారా గతంలో ఇరవై ఐదు బస్తాలు దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం ఇరవై ఏడు బస్తాలు వచ్చింది. వారు అమ్మకానికి పెట్టిన ధాన్యం పద్దెనిమిది వందలు అయితే మా ధాన్యం మూడు వేలకి కొంటున్నారు. అది చూసి వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా వచ్చిన ధాన్యం గతంలో రసాయనికంగా పండించిన ధాన్యం రేటుకే అమ్మేవాళ్ళం. కానీ ఇప్పుడు డిఫరెంట్గా రసాయనికంగా పండించిన ధాన్యం పద్దెనిమిది వందలు ఉంది మాకు లోకల్గా. మేము ఈ ధాన్యాన్ని మూడు వేలకు అమ్ముతున్నాం. అమ్ముతున్నాం అంటే కొనేవాళ్ళు పెరిగారు. అలాగే వేసిన అర ఎకరంలో ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ కూడా సొంతంగా నేనే మార్కెటింగ్ చేస్తున్నాను. ప్రతిదీ ఒక్కటి కూడా ఒక కేజీ అరవై ఎనభై రూపాయలు ఫిక్స్డ్ రేట్లు పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా పట్టుకెళ్తున్నారు. అది చాలా సంతోషంగా ఉంది. రెండవది మాకు అందులో ఆదాయం ఆదాయం తీసుకున్నప్పుడు ఆదాయాన్ని చూసి ఇంకా ఎక్కువ చేయాలన్న ఉద్దేశం కలుగుతుంది. మాకు చుట్టుపక్కల ప్రతి ఒక్కరూ కూడా మన గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా మనల్ని సర్టిఫై చేసి పలానా వ్యక్తి దగ్గర మంచి కూరగాయలు దొరికితే మంచి ధాన్యం దొరుకుతుందని ప్రతి ఒక్కరూ కూడా తీసుకెళ్తున్నారు. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఈ విధమైన పరిస్థితుల వల్ల దిగుబడులు పెరగడంతో రైతు రామ్మోహన్ రావు అన్ని విధాలా ప్రయోజనం పొందుతున్నారు.
ప్రకృతి వ్యవసాయం అంటే ప్రతి ఒక్క రైతు ప్రధానంగా ప్రాథమికంగా ఆచరించవలసినవి నవధాన్యాలు సాగు చేయాలండి. ఘనజీవామృతం, జీవామృతం వాడాలి. పంచగవ్య ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ నాలుగు కూడా తప్పకుండా మనం ఆచరించినట్టయితే అందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించి తాను కూడా కుటుంబానికి మంచి ఆహారాన్ని అందించి మంచి ఫలసాయం పొందుతారని ఆశిస్తూ మీ సింగులూరి రామ్మోహన్ రావు.